Audio Jungle.
Okay.
ఒక నిమిషం వీడియో కింద తీసుకుంటారా?
తీత తీత వీడియోని.
ఫస్ట్ ఒక నిమిషం ఇట్లా వీడియో తీసుకుంటూ వచ్చినాక మళ్ళీ కట్ చేస్తాను. వీడియోది
వీడియోని.
దగ్గర జూమ్ చేయి.
అయిపోతుంది.
ఒక నిమిషం తీసి ఆపు. బోయిన్పల్లి మండలం సిపిఎం పార్టీ శాఖ తరఫున రంజాన్ ఉపవాసాలు వచ్చిన సందర్భంలో ముస్లిం సోదరి సోదరిమణులకు సిపిఎం పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో సిపిఎం మండల శాఖ ఆధ్వర్యంలో చలివేంద్రం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మే చివరి నాటి దానిక దాదాపు ఒక 2 నెలల 15 రోజులు ఇక్కడ మండల శాఖ ఆధ్వర్యంలో ఒకట ఈ చలివేంద్రాన్ని చుట్టుపక్కల బోయిన్పల్లి మండల గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో మహిళా సోదరి సోదరిమణులు ఇక్కడ ఏదో ఒక పని నిమిత్తం మండల కార్యాలయం కావచ్చు, ఇక్కడ దుకాణదారులు కావచ్చు, పని నిమిత్తం వస్తారు కాబట్టి, ఎందుకంటే విపరీతమైన ఎండలు కొడుతున్న సందర్భంలో ఈ 2 నెలల కాలం పార్టీ ఆధ్వర్యంలో కూడా ఖచ్చితంగా ఇక్కడ చలివేంద్రం అనేది ఏర్పాటు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మండలానికి కేంద్రానికి వచ్చే మహిళా సోదరి సోదరిమణులు ఖచ్చితంగా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సందర్భంగా బోయిన్పల్లి మండల శాఖ తరఫున ఈ బోయిన్పల్లి మండల గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే విపరీతమైన ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఇక్కడ మండల కేంద్రంలో చలివేంద్రం అనేది ఏర్పాటు చేయకపోవడం వల్ల పార్టీ అనేది కొంచెం దూరదృష్టితోటి పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నడిచిన మార్గం ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ మేము చలివేంద్రం అనేది ఈ 2 నెలల కాలం పూర్తి స్థాయిలో అవసరాలకు తగ్గట్టు ఇక్కడ ఏర్పాటు చేస్తాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ మండలంలో ఉన్న గ్రామాల ప్రజలు ఇది వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా మరొకసారి బోయినపల్లి మండల గ్రామాల ప్రజలకు సిపిఎం మండల శాఖ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.